క్రీడా విశేషాలను ఇప్పుడు చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా క్రీడాకారులు, క్రీడాభిమానులు ఎంతో ఆతృతంగా ఎదురుచూస్తున్న ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగుకు రంగం సిద్ధమైంది. జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు ప్యారిస్ వేదికగా ఈ విశ్వ క్రీడలు జరగనున్నాయి. ఈసారి విశ్వ క్రీడల్లో భారత్ నుంచి మొత్తం నూట పదమూడు మంది క్రీడాకారులు సత్తా చాటేందుకు సిద్ధమయ్యారు. ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవంలో పాల్గొనే భారత క్రీడాకారుల బృందానికి భారత బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు పతాకాధారిగా వ్యవహరించనుంది. మరో ఫ్లాగ్ బేరర్గా తమిళనాడుకు చెందిన దిగ్గజ table tennis player Achanta Sharath Kamal వ్యవహరిస్తాడు. మరోవైపు ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనే భారత క్రీడాకారుల బృందానికి చెఫ్ డి మిషన్గా తెలంగాణ షూటర్ గగన్ నారంగ్ వ్యవహరిస్తాడు. ముందుగా మేరీ కోమ్ను చెఫ్ డి మిషన్గా ప్రకటించిన వ్యక్తిగత కారణాల రీత్యా ఈ బాధ్యతలు తీసుకోలేనని ఆమె ప్రకటించింది. దాంతో గగన్ నారంగ్కు చెఫ్ డి మిషన్ బాధ్యతలు అప్పగిస్తున్నామని ఐఓఏ అధ్యక్షురాలు పీటీ ఉషా తెలిపింది. భారత క్రికెట్ జట్టు చరిత్రలో మరో అధ్యాయం మొదలైంది. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదకొండు వరకు తన వీరోచిత బ్యాటింగ్తో అందరి అభిమానం సాధించిన ఢిల్లీవాసి గౌతమ్ గంభీర్ ఇప్పుడు పురుషుల జాతీయ క్రికెట్ జట్టుకు ప్రధాన కోచ్గా నియమితులయ్యారు. ప్రస్తుత coach Rahul Dravid contract T twenty world కప్తో ముగిసింది. శ్రీలంకతో ఈ నెల ఇరవై ఏడు నుంచి జరిగే సిరీస్ నుంచి కోచ్గా ప్రయాణం ఆరంభించనున్న గంభీర్ రెండేళ్ల పాటు పదవిలో ఉంటారు. ఈ సిరీస్లో భారత జట్టు మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీలు ఆడనుంది. తనను కోచ్గా ఎంపిక చేసిన బీసీసీఐకు గంభీర్ కృతజ్ఞతలు తెలిపారు. భారతదేశమే తన గుర్తింపని, దేశానికి సేవ చేయడం ఈ జన్మకు దక్కిన గొప్ప గౌరవమని ఎక్స్లో వెల్లడించారు. భారత్ను గర్వించేలా చేయడమే తన లక్ష్యమని, ప్రజల కలలను నెరవేర్చడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని పోస్ట్ చేశాడు. జింబాబ్వే టూర్లో భాగంగా ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ను టీమిండియా వరుసగా రెండో విజయాన్ని తమ ఖాతాలో వేసుకుంది. హరారే వేదికగా జింబాబ్వేతో ముగిసిన మూడో టీ ట్వంటీలో ఇరవై మూడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యంలో నిలిచింది. ఈ సిరీస్లో తొలి టీ ట్వంటీలో జింబాబ్వే గెలవగా రెండో టీ ట్వంటీలో భారత్ భారీ విజయం సాధించింది. మూడో టీ ట్వంటీలో మొదటగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో జింబాబ్వే ఆరు వికెట్లకు నూట యాభై తొమ్మిది పరుగులు చేసి ఓటమి మూటగట్టుకుంది.
యూరోకప్ ఫుట్బాల్ టోర్నీలో స్పెయిన్ ఫైనల్లోకి ప్రవేశించింది. బుధవారం జరిగిన తొలి సెమీఫైనల్లో స్పెయిన్ ఫ్రాన్స్పై రెండు ఒకటి గోల్స్ తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలి అర్ధభాగంలోనే మూడు గోల్స్ నమోదయ్యాయి. రెండో అర్ధభాగంలో ఫ్రాన్స్ ఎంత ప్రయత్నించినా స్పెయిన్ ఆధిక్యతను తగ్గించలేకపోయింది. ఫలితంగా ఓటమి పాలైంది. లామిన్ యామల్ యూరోకప్ చరిత్రలోనే అత్యంత పిన్న వయసుడైన గోల్ స్కోరర్గా రికార్డులోకి ఎక్కాడు. యూరోకప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో ఇంగ్లాండ్ అడుగుపెట్టింది. డార్ట్మండ్ వేదికగా నెదర్లాండ్స్తో జరిగిన రెండో సెమీఫైనల్లో రెండు ఒకటి తేడాతో విజయం సాధించిన ఇంగ్లీష్ జట్టు రెండోసారి ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. ఆద్యంతం తీవ్ర ఉత్కంఠ రేపిన ఈ మ్యాచ్లో ఆఖరి నిమిషంలో గోల్ సాధించిన ఇంగ్లాండ్ ప్లేయర్ ఓలీ వాట్కిన్స్ తన జట్టుకు సంచలన విజయాన్ని అందించాడు. వందేళ్ల కంటే ఎక్కువ చరిత్ర ఉన్న కోపా అమెరికా కప్ ఫుట్బాల్ టోర్నమెంట్లో డిఫెండింగ్ ఛాంపియన్, ప్రస్తుత వరల్డ్ ఛాంపియన్ అర్జెంటీనా జట్టు ముప్పైవసారి టైటిల్ పోరుకు అర్హత సాధించింది. బుధవారం జరిగిన తొలి సెమీఫైనల్లో లయనెల్ మెస్సీ సారథ్యంలోని అర్జెంటీనా రెండు సున్నా గోల్స్ తేడాతో కెనడా జట్టుపై గెలిచింది. మరోవైపు గతంలో పదిహేను సార్లు ఛాంపియన్గా నిలిచిన ఉరుగ్వే జట్టుతో గురువారం జరిగిన రెండో సెమీఫైనల్లో కొలంబియా ఒకటి సున్నా గోల్ తేడాతో గెలిచింది. దీంతో ఫైనల్స్కు డిఫెండింగ్ ఛాంపియన్ అర్జెంటీనా, కొలంబియాలు చేరాయి. వింబుల్డన్ గ్రాండ్ స్లామ్ టోర్నీలో ఏడు సార్లు ఛాంపియన్ అయిన సెర్బియా దిగ్గజం నోవాక్ జోకోవిచ్ కోర్టులో అడుగుపెట్టకుండానే సెమీఫైనల్లోకి ప్రవేశించాడు. పురుషుల సింగిల్స్ విభాగంలో బుధవారం జోకోవిచ్ క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో ఆడాల్సిన ప్రపంచ తొమ్మిదవ ranker Australia player Alex de Minaur తుంటి గాయంతో వైదొలిగాడు. దాంతో జోకోవిచ్ను విజేతగా ప్రకటించారు. మరోవైపు Italy rising star Lorenzo Musetti కెరియర్లో తొలిసారి గ్రాండ్ స్లామ్ టోర్నీలో సెమీఫైనల్ చేరుకున్నాడు. అమెరికాకు చెందిన ఆటగాడు టేలర్ ఫ్రిట్జ్తో జరిగిన క్వార్టర్ ఫైనల్లో ముసెట్టి గెలిచి సెమీఫైనల్లో జోకోవిచ్తో పోరుకు సిద్ధమయ్యాడు. ఇక మహిళల విభాగంలో గురువారం రసవత్తరంగా సాగిన సెమీఫైనల్లో పావలేని క్రియోషియా క్రీడాకారిణి అన్సీడెడ్ డోనా వికెచ్పై విజయం సాధించింది. మరో సెమీస్లో కేజ్రికోవా రిబీకాను ఓడించింది. దీంతో ఏడో సీడ్ పావలేని, కేజ్రికోవా వింబుల్డన్ మహిళల సింగిల్స్ ఫైనల్లో అడుగుపెట్టారు.
Game set a match.